హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి అటుకులతో ఒక కొత్త స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇంట్లో అటుకులు బెల్లం ఉంటే చాలండి, హెల్తీగా చాలా రుచిగా చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ చేయమని అడిగినా లేదంటే ప్రసాదంలా కూడా చేసి పెట్టచ్చండి. 10 నిమిషాల్లోనే క్విక్ అండ్ ఈజీగా అయిపోద్ది. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా రిలేటివ్స్ వచ్చినా స్వీట్ చేసి పెట్టాలనుకుంటే ఇలా హెల్తీగా అటుకులు బెల్లంతో చేసి పెట్టండి. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, పొడి పొడిగా చక్కగా చాలా బాగా వచ్చింది. ఈ స్వీట్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాక 1.5 కప్పు బెల్లం వేసుకోండి. అదే కప్తో 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. ఇలా గరిటతో కలుపుకొని ఈ బెల్లం కరిగే వరకు వాటర్ని బాయిల్ చేసుకోవాలి. బెల్లం పాకంతో పని లేదండి, ఈ బెల్లం కరిగితే సరిపోద్ది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు బెల్లం కూడా చక్కగా కరిగిపోయింది కదా. ఈ విధంగా బెల్లం వాటర్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి హీట్ అయ్యాక ఇప్పుడు బాదం జీడిపప్పు వేసుకోండి. నేనైతే బాదం కట్ చేసుకుని వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఇలాగా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా వేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే మిడిల్లో కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ తొందరగానే ఫ్రై అయిపోద్ది కాబట్టి మిడిల్లో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక ఇప్పుడు అటుకులు వేసుకోవాలి. ఏ కప్తో బెల్లం వేసుకున్నామో అదే కప్తో 2 కప్పుల అటుకులు వేసుకోండి. 2 కప్పుల అటుకులకి 1.5 బెల్లం అయితే మీకు స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా అటుకులు వేసుకున్నాక నెయ్యిలోనే ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ స్వీట్ రెసిపీ అన్నది చాలా బాగుంటుందండి. అటుకులు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలా బెల్లం వేసి పిల్లలు ఎప్పుడైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చు. చూడండి, అటుకులు ఇలాగా పొడి పొడిగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు ఎండు కొబ్బరి వేసుకోండి. తురుముకొని వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుందండి. ఎండు కొబ్బరి వేసుకున్నాక ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం వేసుకోండి. ఇలాంటి ఒక టీ స్టైనర్ పెట్టుకొని బెల్లం పాకం వేసుకోవాలి. డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉన్నా కూడా వచ్చేస్తాయి. చూడండి, ఇలా బెల్లం పాకం వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. ఈ పాకం అంతా అటుకులు పట్టి స్వీట్ అనేది దగ్గరికి రెడీ అయిపోద్ది.
చూడండి, అటుకులు ఎక్కడ ముద్దవ్వకుండా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. 2 కప్పుల అటుకులకి 2 కప్పులు వాటరే వేసుకోవాలి. అప్పుడే మీకు ఎక్కడ ముద్దవదండి, అటుకులు కూడా చక్కగా పొడి పొడిగా బాగా వస్తాయి. అప్పుడు ఈ స్వీట్ తిన్నప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. చూడండి, ఇన్స్టెంట్ sweet recipe రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో ప్రసాదం చేసే టైం లేకపోతే అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఇలా అటుకులు బెల్లంతో చేయండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ప్రసాదం కూడా చాలా సింపుల్గా అయిపోద్ది. చూడండి, ఎక్కడ ముద్దవ్వకుండా పొడి పొడిగా చక్కగా చాలా బాగా వచ్చింది కదా. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇంకా లేట్ చేయకుండా ఇంట్లో అటుకులు బెల్లం ఉంటే ఇలా సింపుల్గా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చూసారు కదా sweet recipe. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసారు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.